హాయ్, హలో, నమస్తే, welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో చూసారా, మొన్న తెప్పించాను కదా స్ట్రాబెర్రీ ప్లాంట్స్ కనేసి మనము సిటీజీ మీట్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకి సీడ్స్ వచ్చాయన్నమాట. సో ఆ సీడ్స్ ఇవి తమ్మ సీడ్స్ అనమాట, టూ ఇచ్చారు. ఏం చేశానంటే టూ వచ్చి పెట్టాను, వన్ వచ్చినా చాలు అనేసి. ఎంత చక్కగా రెండు వచ్చాయన్నమాట. చూసారా, ఇక్కడ ఇది, అలాగే ఇక్కడ ఇది. అండ్ ఏంటంటే ఈ బాటిల్ ఇలా కట్ చేసి నేను ఎందుకు పెట్టానంటే, ఇక్కడ చూసారా, ఇది మిర్చి ప్లాంట్ అనమాట. నియర్లీ ఇది పెట్టి వన్ మంత్ అవుతుంది. చిగుర్లు రాను, ఎలుకలు ఎలుకలు కానీ ఉడతలు ఏవి తింటున్నాయో అర్థం అవ్వట్లేదు, కానీ ఉడతలు ఎలుకలు రెండు ఉన్నాయి గార్డెన్లో. సో అవి వచ్చేసి తినేస్తున్నాయి అన్నమాట. సో అందువల్ల ఏం చేశానంటే ఇలా పెట్టాను. మీకు చెప్పాను కదా, మనకి సిటీజీ మీట్లోనే మనకి సుప్రియ గారు మనకి శంకుపుష్ప ఇచ్చారనేసి. సో చూసారా, ఇందులో ఇందులో ఉంది అది. సో దీన్ని ఏంటంటే చిగురు వచ్చి తినేసింది అనమాట. సో చిగురు వచ్చి తినేసింది ఎలుక. సో దానివల్ల ఏం చేశానంటే దీనికి ఇలా ప్రొటెక్షన్ వాల్ లాగా పెట్టానన్నమాట. సో పెడితే చూసారా, అది ప్లాంట్ అనేది రెండుగా చిగుర్లుగా రెండు స్టెమ్స్గా అయితే వస్తుందన్నమాట. సో అప్పుడు వచ్చిన ఆలోచన అనమాట, ఇలాగ బాటిల్ కట్ చేసి ఇలా ప్రొటెక్షన్ వాల్ లాగా పెడితే కొంతవరకు కొంచెం మొక్క పెద్ద అయ్యేంత వరకు మనకి ఇబ్బంది ఉండదనేసి నేను ఎలాగైతే పెట్టాను. సో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, ఇది వచ్చి చెండు మల్లి చెట్టు అనమాట. సో ఇక్కడ చూసారా, ఇక్కడ తినేసింది. సో ఇక్కడ ఇలా తినేస్తా చిగుర్లు వచ్చింది ప్రతిదీ ఇలా తినేస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూస్తే ఇక్కడ ఉడత తినింది అనమాట, చూసారా అది. సో ఇలా మన గార్డెన్లో ఉడతలు అలాగే ఎలుకల బాధ ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఏం చేశానంటే ఇలాగా ప్రొటెక్షన్ వాల్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇది నాకు బాగానే అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం మొక్క కొంచెం హైట్ అయ్యేంత వరకు ఇది ప్రొటెక్షన్ వాల్ లాగా నాకు అనిపిస్తుంది అనమాట. సో చిన్నప్పుడు అది కొరికి తినేసేదానికంటే కూడా కొంచెం పెద్ద అయ్యేంత వరకు మనం ఇలా ప్రొటెక్ట్ చేసుకుంటే ఇబ్బంది ఉండదు అనేది నా ఉద్దేశంగా అనిపించింది అనమాట. సో ఇప్పుడైతే ఇలాగైతే నేను ప్రొటెక్షన్ వాల్ అయితే చేసుకున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కొంచెం హార్వెస్ట్ ఉందన్నమాట. సో అవి ఏంటంటే ఇక్కడ చూస్తారా, అనపకాయలు. సో మా సైడ్ అయితే వీటిని అనపకాయలు అంటారనమాట. బ్రా I think ఇవి బ్రాడ్ బీన్సా ఏదో.
సో ఇవైతే హార్వెస్ట్ చేసుకుందాం. సో ఇవైతే బాగా సీడ్స్ అయితే ఏర్పడిపోయినాయి. ఇక్కడ ఇంకా మనకి పూత ఉంది కదా, సో చూసారా, ఇవంతా మనకి ఏర్పడాలంటే సో మనము ఇవైతే మనం హార్వెస్ట్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మనం తెంపేసుకుంటూ వచ్చినామనుకో సీడ్స్ ఏర్పడినవి ప్రతిదీ. సో ఇది ఇది ఏంటంటే నేను వేసిన మొక్క కాదనమాట, పడు చెట్టు అంటారు కదా, సో అదనమాట. సో ఇవన్నీ మనం తీసేసాం కాబట్టి ఇంకా ఇవైతే మనకి చక్కగా మనకి పువ్వు పూతకైతే వచ్చేస్తాయి. పూత అయితే మనకి చక్కగా ఫ్రూట్ అయితే అయిపోతుంది అనమాట. సో మనకి ఏంటంటే చిక్కుడు మొక్కలో ఇలాగా హార్వెస్ట్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ అలాగే పెట్టేసామనుకోండి ఈ స్టెమ్ని, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ పూత వస్తుంది. సో చిక్కు అనపగలో అలాగ వస్తుందో రాదో తెలీదు. సో ఇదే ఫస్ట్ హార్వెస్ట్ కాబట్టి ఇలాగే పెట్టేస్తాను, చూద్దాం వస్తాయేమో. నాకు తెలిసి రాకపోవచ్చు, ఎందుకైనా మంచిది అలాగే పెట్టేస్తాను. సో చూసారా పూత అయితే ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది కదా. ఇక్కడ రెండు బెండకాయలు ఉన్నాయి, తీసేద్దాము. ఇవి కొంచెం సైజు రాకముందే తీసేస్తున్నాను, ఎందుకంటే ఉడతలు ఉండనీయట్లేదండి. కాయలు కొంచెము పెద్దగా అయిన తర్వాత తీసుకుందాము అని మనం అనుకుంటే ఇవి ఉడతలు ఏం చేస్తున్నాయి అంటే తీసేస్తున్నాయి అన్నమాట. సో రెండు. అండ్ ఇక్కడ చూసారా చెర్రీ టమాటో ఉందన్నమాట. సో ఒక్కటే ఉంది, ఇది తీసేద్దాం. ఏంటంటే ఈ టమాటా మొక్కలు కానీ చిక్కు ఈసారి చాలా ఇబ్బంది అయింది. ఏంటంటే అవి కొంచెం కొమ్మలు రాను ఎలకలు వచ్చేసి ఎలకలు ఉడతలు తినేస్తున్నాయి అన్నమాట. చూసారా ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఉందన్నమాట. ఈసారి అయితే నాకు లాస్ ఉంది మిద్దె తోట పైన. ఏంటంటే ఇవి ఉడతలు ఎలకలు తినేస్తున్నాయి అన్నమాట. సో ఇందులో చూసారా ఇంత చ ఇంత కాయ ఉండే ఇక్కడ, ఇక్కడ చూసారా ఇక్కడ ఉండింది. కొంచెం కలర్ వస్తే తీసేద్దాం అనుకున్నాను కానీ ఉడతనో ఎలకో ఏ తినేసిందో లేదో వచ్చి తినేసింది. సో నాకు ఇప్పుడు మళ్ళీ భయం వేస్తుంది తినేస్తుందేమో అనేసి. ఇక్కడ చూసారా తినేసింది, కొమ్మ మొత్తం కట్ చేసి తినేసింది. సో ఇది కూడా చూసారా, మొత్తం ఆకులు అన్నీ ఎక్కడికక్కడ తుంపేస్తుంది, కొరికేసి తినేస్తున్నాయి అన్నమాట అవి. సో ఆనవాళ్ళు కూడా తెలియట్లేదు. సో ఈ ఎలకల్ని తట్టుకొని మిగిలిందంటే ఈ ఒక్క చెట్టు అనమాట, చిక్కుడు మొక్కల్లో. సో మళ్ళీ పెట్టాలి. సో ఇక్కడ వస్తున్నాయి. ఈ టబ్లో చూస్తే ఇంకా టమాటాలు ఉన్నాయి. కానీ ఏంటంటే ఇదే టబ్లోనే చూసారా చిన్న బచ్చ, ఇది బుడ్డ మిరపకాయలు అంటారు మా సైడు. చాలా కారం ఉంటాయి అన్నమాట ఇవి బుడ్డ మిరపకాయలు. ఇది ఫస్ట్ ఫ్రూటింగ్ అనమాట ఈ మొక్కలు. అండ్ అలాగే చింత మొక్కలు ఉన్నాయి, చింతాకు కోసం. సో ఇలా వచ్చిన ఎడ్జెస్ అనేవి కట్ చేసేస్తున్నాను నేను. ఇలా కట్ చేస్తూ వస్తే మనకి పక్కన ఇంకా వస్తాయి కదా. రెండు మొక్కలు ఉన్నాయి చింత మొక్కలు. ఇదైతే దీని నుంచి చిగురు ఎక్కువ రావట్లేదు, అందులో నుంచి వస్తుంది. ఇది కొంచెం ఏం చేస్తాము అంటే పప్పులలో వేసేస్తాను. ఫిగ్స్ అండి, ఇప్పటి వరకు త్రీ టైమ్స్ ఫ్రూటింగ్ వచ్చింది. ఒక్కసారి కూడా మేము ఫ్రూట్ టేస్ట్ చేయలేదు. ఉడతలు ఎలకలే తినేస్తున్నాయి అన్నమాట. సో ఈసారైనా ఉండనిస్తాయో ఉండవో చూడాలి. ఇది వచ్చేసి వంకాయ మొక్కలు అన్నమాట. చూసారా, ఇక్కడ ఉండే పెద్ద ఫ్రూట్ అది ఇంకా నెక్స్ట్ డే అలా హార్వెస్ట్ చేద్దాము అనుకున్నాను. కానీ ఏం చేసిందంటే ఎలకొచ్చి కొరికేసుకొని వెళ్ళిపోయింది అనమాట. అసలు ఇక్కడ ఫ్రూట్ ఉంది అనే మార్క్ కూడా కనిపించకుండా తినేసింది. చూసారు, ఇక్కడ మీకు కనిపిస్తుందా, అలా తీసుకెళ్ళిపోయింది అనమాట.
సో ఇప్పటికైతే ఈ మొక్కలో రెండు ఉన్నాయి. అండ్ ఈ మొక్క కొంచెం పెద్దగాను ఆ ఎలకొచ్చి కొరికేయను. ఇదే పరిస్థితి అనమాట ఈ మొక్కలకి. చూడాలి. ఇంకా ఇది వచ్చేసి ముళ్ళ వంకాయ మొక్క అనమాట. నర్సరీ నుంచి తెచ్చిపెట్టాను. ఇక్కడ చూసారా, స్టెమ్కి కూడా ముళ్ళు ఉంటాయి, కనిపిస్తున్నాయా? సో ఇవైతే ఒక టెన్ మొక్కలు తెచ్చిపెట్టాను. ఎందుకంటే చిన్న సాప్లింగ్గా ఉన్నప్పుడు దీనికి ముళ్ళులు ఉండవు అనమాట. సో అందువల్ల ఏంటంటే చిన్నప్పుడే ఎలకలు అయితే తినేసాయి. సో అన్నీ వెళ్ళిపోను, ఎలకల్ని దాటుకొని నాకు మిగిలిందంటే ఈ ఒక్క మొక్కే అనమాట, ముళ్ళ వంకాయ మొక్క. సో ఈ మొక్క ఫ్రూటింగ్ కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నాను అనమాట, ఎప్పుడు వస్తుందా అనేసి చూడాలి. ఈ మొక్క అయితే గ్రోత్ అయితే చాలా బాగుందండి, చాలా చక్కగా వస్తుంది. చూస్తారా, ఇక్కడ త్రోన్స్ ఎన్ని ఉన్నాయి. ముళ్ళ మొక్క వంకాయకు కూడా మొక్క ముళ్ళు ఉంటాయి అన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's Diary YouTube.